చూడండి, సింజెంటా వారి minecto extra ఇవి వచ్చి అంటే మినీ బెనివియా అంటాం మనం. ఇది వచ్చేసి మనం ఎకరానికి ఇరవై ఎంఎల్ దోశ అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇరవై ఎంఎల్. ఈ ఇరవై ఎంఎల్ దోశ మనకి దీంట్లో వచ్చేసి మినెక్టో ఎక్స్ట్రా అంటే బెనివియా అలాగే నీకు సిగ్నా కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది సిగ్నా అంటే చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది వచ్చేసి నీకు ఇదిగో బెనివియా సిగ్నా వచ్చేసి నీకు అంటే పురుగు మీద నీకు మెత్తదనం మీద నీకు తలలో చిట్లడానికి అయితే ఉపయోగపడతాయి. ఇది వచ్చేసి మనం దీని చేలో అయితే ఒక ఐదు ఆరు రోజుల క్రితం అయితే నీకు స్ప్రే చేయడం అయితే జరిగింది. ఇది మనం స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకోండి, తేమ ఉంటే కనుక మీకు పక్కా రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మీరు తేమ ఉన్నప్పుడు కనుక కొడితే నీకు మొక్క అనేది నీకు తల్లు చిట్లడం కానీ గ్రోత్ మెత్తగా రావటం కానీ అలాగే నీకు పురుగు చేలో పురుగు ఉన్నా కానీ నీకు నీకు బాగా అయితే పోతుంది. ఇది వచ్చేసి నీకు ఎకరానికి వచ్చేసి చాలా కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. మినిమం దీని కాస్ట్ వచ్చేసి ఒక ఐదు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల లోపులోనైతే మీకు తక్కువ ఖర్చులో నీకు ఎక్కువ రిజల్ట్ అయితే నీకు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మనం ఇది స్ప్రే చేసిన మొక్కలు అయితే నీకు ఎలా వచ్చినాయో అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది స్ప్రే చేసిన మొక్కలు అనేది నీకు ఇగురు చూడండి ఫ్రెండ్స్, మెత్తగా తల్లు చిట్లటం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, నీకు ఇది ఈ మినీ బెనీ అనేది మంచి క్వాలిటీ అయితే ఇస్తుంది. నీకు లేత మొక్కల్లో నీకు తడి మీద ఇది స్ప్రే చేయటం వల్ల నీకు పక్కా రిజల్ట్ బాగా అయితే ఉంటుంది. మీరు కొట్టినందుకు చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు. ఇది బాగా వర్కౌట్ అయ్యే మందు. చూడండి ఫ్రెండ్స్, నీకు తల్లు మెత్తబడి నీకు మంచి క్వాలిటీగా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నీకు మినీ బెనివియా అని అయితే మనం అంటూ ఉంటాం. మీ సైడ్ ఏమంటారో అయితే మనకు తెలియదు ఫ్రెండ్స్, మేమైతే మినీ బెనివియా అని పిలుస్తుంటాం. ఇది minecto extra అనమాట. ఈ మినీ బెనివియా నీకు తక్కువ ఖర్చులో ఎక్కువ లాభాన్ని అయితే ఇస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Bye friends.